చిన్నప్పటి నుంచి పెరిగిన, నాతో పాటు పెరిగి నాతో స్నేహం ఉన్నటువంటి వాళ్ళకు, ఇప్పుడు ఉండేటటువంటి నా యొక్క స్నేహితులకు స్నేహితుల యొక్క దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా స్నేహం అంటే ప్రాణం ఇచ్చేటటువంటిది. బాల్యం స్నేహం అనేటటువంటిది జీవితంలో మనం ఎప్పుడు కూడా మరవలేం. చిన్నప్పటి నుంచి ఒకే తరగతిలో చదువుకుంటూ ఒకటే ప్రాణంగా బ్రతికేటటువంటి వాళ్ళు చిన్నప్పటి బాల్య స్నేహం. చిన్నప్పుడు ఎవరి మనసులో కల్మషం లేకుండా ఎంతో ప్రేమానురాగాలతో బ్రతకడం జరుగుతుంది. ఒకరికొకరికి తోడుగా ఉంటూ తమ యొక్క జీవితం అనేటటువంటిది ఎప్పటికీ ఈ విధంగా ఉండాలి అనేటటువంటిది బాల్య స్నేహం. మా స్నేహితులు ఇప్పటికీ గుర్తు వస్తుంటారు. చిన్నప్పుడు ఎంతో ప్రేమానురాగాలతో పెరిగాం. ఈనాటికి కూడా అదేవిధంగా మా స్నేహితులమందరం కలిసి వాట్సాప్లో ఒక గ్రూప్ తయారు చేసుకొని ఇప్పటికీ ఎంతో ప్రేమానురాగాలతో పలకరించుకుంటూ ఉంటాం. అంటే స్నేహానికి సంబంధాలంటూ ఏమీ ఉండవు, ఒక్కటే స్నేహ సంబంధం. వీళ్ళు ధనవంతుల, కోటీశ్వరుల, పేదవార అనేటటువంటిది ఇక్కడ దానికి హద్దులంటూ ఉండవు. ఒకటే ప్రాణం స్నేహం. అటువంటి ప్రేమానురాగాలతో పెరిగిన మేము ఈనాడు చదువుకొని ఎక్కడ ఎవరు స్థిరపడ్డారో ఆ విధంగా స్థిరపడ్డారు. అయినా కూడా మా స్నేహం ఎప్పటికీ మరువలేనటువంటిది. అంటే జీవితంలో ఎవరైనా సరే, మాది ఒకటే అని కాదు, ఎవరైనా చిన్నప్పుడు యొక్క బాల్య స్నేహాన్ని జీవితంలో ఏనాడు మరవలేరు. వాళ్ళ యొక్క జీవితంలో ఒకరికి దెబ్బ తగిలితే ఇంకొకరు ఏడ్చేవాళ్ళం ఆ కాలంలో. ఒకరు బాధపడితే మేం బాధపడేవాళ్ళం. అంటే అటువంటి స్నేహం అనేటటువంటిది మళ్ళీ జీవితంలో ఏనాడు దొరకదు. అదేగా రాను రాను పరిస్థితుల ప్రభావం వలన, అదేవిధంగా బాధ్యతలు పెరగడం వలన గ్రామంలో ఉండేటటువంటి స్నేహితులమంతా ఈనాడు దూరమైన, చదువుకున్నటువంటి స్నేహితులు ఈనాడు దూరమైనా కూడా ఆ బంధం అనేటటువంటిది ఎక్కడికి వెళ్ళదు. వాళ్ళ పేరు మనం తలుచుకోగానే, మన పేరు వాళ్ళు తలుచుకోగానే మన యొక్క మనసులో వాళ్ళ యొక్క రూపం ఎప్పటికీ చిరస్థాయిగా ఉంటుంది. అంటే ఫలానా వాళ్ళు మా స్నేహితులు, చిన్నప్పుడు మేమంతా అందరం కలిసిమెలిసి చదువుకున్నాం అనేటటువంటి బంధం ఎక్కడికి వెళ్ళదు. ఆ తర్వాత చిన్నప్పటి నుంచి 10వ తరగతి వరకు ఆ విధంగా గడిచిపోతుంది. తర్వాత ఇంటర్మీడియట్ రావడం, అక్కడ కూడా స్నేహితులమంతా కలిసిమెలిసి జీవించడం, ఎంతో అనురాగంతో కూడినటువంటిది స్నేహబంధం. అంటే రక్త సంబంధానికన్నా ఎక్కువ స్నేహబంధానికే ఉంటుంది. స్నేహితులు ఎక్కడ కలిసినా ఆప్యాయత, అనురాగంతో, అభిమానంతో పిలుచుకుంటూ, అరే చిన్నప్పుడు నువ్వు ఇలాగుంటివి, చిన్నప్పుడు నేను అలాగ ఉంటి అని ఎంతో అనురాగంతో ముచ్చడించుకోవడం జరుగుతుంది. అంటే ఈ లోకంలో స్నేహబంధం ముందు ఎలాంటి బంధాలు కూడా ఉండవని చెప్పడం జరుగుతుంది. కృష్ణ కుచేలుడు, కృష్ణుడు కుచేలుడు వాళ్ళ యొక్క స్నేహబంధం చాలా గొప్పది. అదేవిధంగా ఇద్దరు కలిసి ఒకటే దగ్గర చదువుకున్న కృష్ణుడు కోటీశ్వరుడైన మరియు కుచేలుడు బీదవాడైన కృష్ణుడు కుచేలుని ఎంతో అనురాగంతో చూడడం జరుగుతుంది. అటువంటి గొప్ప స్నేహబంధం కృష్ణ కుచేలుడది. అంటే ఇక్కడ స్నేహానికి కోటీశ్వరులు, ధనవంతులు, పేదవారు అనేటటువంటి భేదం ఉండదు.
వెంటనే మన యొక్క స్నేహితుడు కనిపించేటప్పటికల్లా మన లోపల ఒక ఉద్వేగభరితమైనటువంటి చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకు రావడం జరుగుతుంది. అలాంటిది స్నేహబంధం. అందరితో కలిసి చదువుకోవడం, చిన్నప్పటి నుంచి అందరితో కలిసి పెరగడం, అదేవిధంగా ఆనాటి ఉపాధ్యాయులు ఎప్పటికీ మనకు జీవితంలో మనం మర్చిపోలేనటువంటి వాళ్ళు. చిన్నప్పుడు మనకు ఆ సార్ ఉండే అనేటటువంటిది, టీచర్లు ఉండ్రి అనేటటువంటిది ఎప్పటికీ వాళ్ళని కూడా మనం మర్చిపోలేము. ఎందుకంటే తల్లిదండ్రి తర్వాత మనకు అంతటి స్థానం కలిగినటువంటి వాళ్ళు గురువులు. అందుకోసం ఈ సృష్టి ఉన్నంత వరకు స్నేహానికి మించినటువంటి బంధువులు, బంధుత్వాలు అన్నీ కూడా స్నేహానికి మించినటువంటివి ఏవీ లేవు. స్నేహమే గొప్పది, స్నేహమే అనుబంధం, స్నేహమే రక్త సంబంధం లాంటిది. ఆ విధమైనటువంటి స్నేహాన్ని జీవితంలో ఏనాడు మర్చిపోరాదు. అందుకోసం మీ అందరు కూడా ఈరోజు స్నేహితుల యొక్క దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.